భూమిని అక్రమంగా ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకోవాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అరిపిరాల గ్రామ శివారులో సర్వే నంబర్ ఎనిమిది వందల ముప్పై ఐదు బి ఒకటిలో ఉండబడిన రెండు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమిని అక్రమంగా ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని గౌరీ సతీష్ రెవెన్యూ అధికారులను కోరారు. ఈ సందర్భంగా గౌరీ సతీష్ మాట్లాడుతూ సర్వే నంబర్ ఎనిమిది వందల ముప్పై ఐదు బి ఒకటిలో మొత్తం పది ఎకరాల అసైన్ భూమి ఉండగా అందులో మా తండ్రి అయిన గౌరీ వెంకటేశ్వర్లకు రెండు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమిని ప్రభుత్వం పంపిణీ చేయగా ఆ భూమిని సాగు చేసుకుంటూ మా కుటుంబాన్ని పోషించేవాడు. మా తండ్రి మరణించిన అనంతరం ఆ భూమిని నా పేరుపై మార్చాలని దరఖాస్తు చేసుకోగా రెవెన్యూ అధికారులు తిరస్కరించడం జరిగింది. ఆ భూమిలో నేను వేరుశెనగ సాగు వేయగా హరిపిరాల గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ఆ భూమి నీది కాదని మా ఊరికి సంబంధించిన భూమి అని కబ్జా చేసుకుని కనీలుపాతి కంచె ఏర్పాటు చేయడం జరిగింది. వారి నుండి మా భూమిని కాపాడి మా పేరు మీద ఎక్కించి మమ్ములను మా కుటుంబాన్ని ఆదుకోవాలని మీడియా ద్వారా సంబంధిత రెవెన్యూ అధికారులు కోరుతున్నాను. అదేవిధంగా రైతు కొండబత్తుల రామకృష్ణ మాట్లాడుతూ సర్వే నంబర్ ఎనిమిది వందల ముప్పై ఐదు బి ఒకటి పక్కన మాకు ఉండబడిన వ్యవసాయ భూమిలోకి వెళ్లాలంటే అసైన్ భూమి నుండి వెళ్లాల్సి ఉంది. కానీ గత కొన్ని రోజుల క్రితం కొంతమంది అసైన్ భూమిని ఆక్రమించుకొని ఆ భూమిలో కనీలు పాతి కంచె ఏర్పాటు చేయడంతో మా వ్యవసాయ భూములకు వెళ్లేందుకు దారి లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని, కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఆ ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకొని మేము వెళ్లేందుకు దారి ఏర్పాటు చేయాలని కోరుతున్నామని అన్నారు.
నా పేరు సతీష్, మా చెర్లపాల గ్రామం. మా అరిపిరాల శివార్లో మాకు మా తాతల కాంచని గవర్నమెంట్ భూమి ఇచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో మా తాతకి ఇచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి మా తాత కాంచని మా బాపుకు గౌరీ వెంకటేశ్వర్ల గారికి వచ్చింది. అట్టి భూమి సాగుకు గురైంది. కొన్ని తరాల కాంచని అట్లా సాగుకు గురవుతుండగా అరిపిరాల గ్రామస్తులు వల్లభ మలయ అతను మా గ్రామ మా గ్రామ శివార్లో ఉంది, ఇది మాది అని మా దగ్గర వేసిన పంటని, మా బాపు వేసిన పంటని పల్లికాయని వచ్చేసి పల్లికాయని పీక్కొని వెళ్ళిపోయాడు. ఆ టైంలో మా బాపు మా కుల సంబంధాల మా కుల వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులందరూ కూడా గొడవ గురి చేసి అటు భూమిని మాదని చెప్పేసి మీ కోర్టు చుట్టూ ఆ ఎంఆర్ఓ చుట్టూ తిరగడం జరిగింది. కొన్ని అనివార్య కారణం వల్ల మా బాబు యాక్సిడెంట్లో గురి అవడం, చనిపోవడం జరిగింది. అట్టి సమయంలో నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఆ సమయంలో నేను ఎక్కువ దీని గురించి పట్టించుకోలేదు. కొంతకాలం తర్వాతకి గవర్నమెంట్ మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాతకి అటు భూమి గురించి నేను దరఖాస్తు పెట్టుకున్నాను. మా తా తండ్రి గారి నుంచి నా పేరు మీద సక్సెషన్ కిందకి రావాలని దరఖాస్తు పెట్టుకున్నాను. దరఖాస్తు పెట్టుకుంటే అటు భూమి రిజెక్ట్ అయిపోయింది. తర్వాతకి మన భూభారతి వచ్చిన కంచిని మళ్ళీ పెట్టుకున్నాను, అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఈ లోపల కొంతమంది హరిప్రాల గ్రామవాసులు వచ్చేసి కనీలు అక్రమంగా బాతారు. కొంతమంది పెద్ద మనుషులతోటి ఇది మాది అని చెప్పేసి అడగడం జరిగింది. వాళ్ళు అది మాదని చెప్పేసి వాగ్దానానికి గురి చేశారు. ఇంటి భూమి ఇట్లా నాకు ఈ బతుకుదేరు కోసం నేను పట్టణంలో ఉంటున్నాను. ఈ పట్టణంలో ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువ పట్టించుకోలేదు. కనీళ్ళు బాతారు. కనీళ్ళు బాతినాక ఇక్కడికి వచ్చేసి ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ ఇట్లా కనీళ్ళు అక్రమంగా బాతున్నారు, ఇటు భూమి నాకు ఏదైనా సాల్వ్ చేయాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇంతమందికి ఆర్ఏ గారు వచ్చారు. మీరు కనీళ్ళు బాతినప్పుడు మీరు ఏం చేస్తున్నారు, దీన్ని కూలబెట్టాలని చెప్పారు. సార్ ఈ కంప్లైంట్ల చుట్టూ నేను తిరగలేను, జాబ్ కోసం తిరుగుతున్నాను, నాకు ఫ్యూచర్ ఉన్నది, కంప్లైంట్లు అయితే మరి ఫ్యూచర్లో బాధపడతాను, ఇవ్వలేదు సార్ మీకు, అందుకే ఈ చుట్టూ తిరగలేకనే కోర్టుల చుట్టూ తిరగలేకనే మీకు కంప్లైంట్ ఇచ్చానని చెప్పాను. సార్ ఆర్ఐ గారు వచ్చి రిపోర్ట్ రాసుకొని ఆఫీస్కి రాండి అని చెప్పారు. ఈ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు అప్పట్లో గవర్నమెంట్ అప్పట్లో గవర్నమెంట్ మాకు ఇచ్చిన పాస్బుక్, మా తండ్రి గారికి ఇచ్చిన పాస్బుక్ నుంచి మా తాతగారికి ఇచ్చిన పాస్బుక్ ఇక్కడ మా దగ్గర ఉన్నాయి. పంచనామా కూడా చేయించాము. పంచనామా మా దగ్గర వచ్చేసి పంచనామా చేసిన సభ్యులు, ఆ సభ్యులు ఒక అతను ఇక్కడే ఉన్నాడు. ఇది పంచనామా చేసిన రిపోర్టు, ఇందులో మ్యాప్, తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన సీల్ రిపోర్ట్ కూడా ఉంది. ఇది మ్యాప్ గవర్నమెంట్ అప్పట్లో తహసీల్దార్ దగ్గర నుంచి వచ్చిన మ్యాప్ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. ఇటు భూమి మాకు మాకు ఇది చేసి మా వారసత్వంగా మా తండ్రి గారి నుంచి నా దగ్గరకు వచ్చేటట్టు పట్టా చేయగలరని గవర్నమెంట్ని సానుకూలంగా కోరుతున్నాను.
నా పేరు కొండబత్తుల రామకృష్ణ, మా చర్లపాలెం. ఇది అరిపిరాల గ్రామ శివారులో అసైన్ ల్యాండ్ ఉంది. ఇంద మా తాతల కాడ నుండి వెనకట కెనాల్ లేదు. కెనాల్ లేకపోతే మాకు డొంకదారి ఉంటే డొంకదారిలో పడి మా పొలానికి వచ్చేవాళ్ళం. మాది పట్టా భూములు. మా పట్టా భూములు అనుకొని గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అసైన్ భూమి. దాంట్లో కొన్ని ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం కెనాల్ వచ్చింది. కెనాల్ తర్వాత మా డొంకదారి పోతే మేము కెనాల్ పట్టుకొని వచ్చి ఈ అసైన్ ల్యాండ్ నుంచి దిగి మా పట్నా పొలాలకు పోతున్నాం. ఈ పక్కనే జస్ట్ ఒక ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్ల దూరంలో మా పట్టా భూమి ఉంటుంది. పైనుంచి కెనాల్ నుంచి దిగి వీళ్ళ గౌరీ సతీష్ వాళ్ళ ఫాదర్ గౌరీ వెంకటేశ్వర్లు వాళ్ళ భూమి మూడు ఎకరాల దాంట్లో నుంచి మేము వెళ్తున్నాం. వాళ్ళు కూడా మా రిలేషన్స్ కాబట్టి వాళ్ళు ఏమనలేదు, అయిపోయింది. ఇప్పుడు అన్యాక్రమంగా వచ్చి అరిపిరాల గ్రామస్తులు పుల్లపు యాకయ్య, గుండాల సీను, గుండాల యాకయ్య, ఇంకొకరు ఇంకొకరు ఊడుగుల సీను, వీళ్ళు వల్లపు వల్లయ్య, వీళ్ళు ముగ్గురు వచ్చి ఇది మాదని మొత్తం నీట్గా చేసి ఆక్రమించుకొని ఇలా ఇళ్ళ నుంచి నువ్వు దారి నుంచి నన్ను నడవద్దు, నీకు ఇటు నుంచి దారి లేదు అని అంటే, లేదు సార్ మాకు ఇట్లా దారి వెనకటి నుంచి దారి ఉంది, మేము ఇట్లా పోయామంటే దారి లేదు ఏం లేదు, మీరు ఏం చేసుకున్నా చేసుకోండి అని అంటే వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా వినిపించుకోలేదు.
ఉడుగుల శ్రీ వల్లభ.
ఎంఆర్ఓ దగ్గర పోయి అప్లికేషన్ పెడితే ఈరోజు ఆర్ఐ గారు వచ్చి నీకు నక్షల దారి లేదు కదా బాబు అని అంటున్నాడు. వెనక పట్టా భూమి ఉన్న తర్వాత మాకు దారి లేకుండా మేము ఏ విధంగా పోవాలి? గవర్నమెంట్ ల్యాండ్ నుంచే గవర్నమెంటే దారి ఇస్తలేదు, మేము ఏ విధంగా ముందుకు పోవాలి? మాకు ఎటు దారి లేకపోతే మేము ఏం చేయాలి? వ్యవసాయ భూమిని ఏ విధంగా సాగు చేయాలి? పోకుండా మొత్తం ఈ ఫినిషింగ్ తిప్పారు. మా పంట పొలాన్ని పక్కనే దాంట్లో పోకుండా మొత్తం ఫినిషింగ్ తిప్పి మొత్తం ఆక్రమించుకున్నారు. అసలు గవర్నమెంట్ భూమిని గవర్నమెంట్ కాపాడుకుంటుందా లేదా? ఎవరు పడితే వాళ్ళు ఆక్రమించుకుంటూ పోతే పోనీయండి. కానీ ఇంతకుముందుకు ఆర్ఐ గారు వచ్చారు, మళ్ళీ మీకు రిటర్న్లో మీకు లెటర్ ఇస్తాం బాబు అని చెప్పి వెళ్ళారు. ఇక్కడ గవర్నమెంట్లో దారిలో మీకు నక్షలు లేదు, అటు పామాయిల్ తోట పెట్టారు సార్. అటు అటు ఒక్క ఒక్క దారి కూడా లేదు. ఇప్పుడు ఆ నక్షలు మొత్తం దారి చూపిస్తాను, ఎట్లా చూపిస్తాను అంటే ఎవరి అధికారం ఉంటే వాళ్ళు చేసుకుంటే పోతా అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నక్షాలలో మీ నచ్చినట్టు మీరు మార్చుకుంటున్నారు.
ఇప్పుడు రెవెన్యూ అధికారులు మీరు కోరేది ఏంటి?
మీరు రెవెన్యూ అధికారులను కోరేది ఒకటే, మా వెనక పట్టా భూమి ఉంది, నాకు దారి ఇప్పించగలరు, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు దారి ఇప్పించగలరని కోరుతున్నాం.